Nandamuri Balayya నటిస్తున్న డాకు మహారాజా చిత్రం నుంచి ఒక అద్భుతమైన సాంగ్ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సాంగు ఇప్పుడు సోషల్ మీడియాని దున్నేస్తుంది. కరెక్ట్గా 20 నిమిషాల్లోనే కోట్ల వ్యూస్ సాధించింది. అది బాలయ్య ఘనతే అని చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో బాలయ్య కోసం ఎదురు చూస్తున్న అభిమానుల కోసం ఇది ఒక అద్భుతమైన సందేశం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది వెయిట్ చేస్తున్నారని దానికి ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. డాకు మహారాజా చిత్రం నుంచి ఒక ఐటెం సాంగ్ అయితే వచ్చింది. దబిడి దిబిడే అంటూ నందమూరి బాలయ్య స్టెప్పులు ఇరగదీశారని చెప్పుకోవాలి. అయితే ఇందులో నందమూరి బాలయ్య ఎటువంటి ఎనర్జీ లెవెల్ తగ్గకుండా ఆయన చూపించిన పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు. ఇక హీరోయిన్ కూడా అద్భుతంగా దుమ్ము రేపిందని చెప్పుకోవాలి. నందమూరి బాలయ్యకు సమానంగా ఆమె డాన్స్ చేశారని చెప్పుకోవాలి. తమన్ మాత్రం దీనికి అద్భుతమైన సంగీతాన్ని అందించారు. ఇక బాబీ సినిమాల్లో ఇది ఒక అద్భుతమైన చిత్రమని ఇప్పటికే అర్థమవుతుంది. ఇక కలర్ఫుల్గా ఎంతో బాలయ్య ఎంతో క్రేజ్తో దుమ్ము దులిపారని చెప్పుకోవాలి. ఇక నందమూరి బాలయ్య ఐటెం సాంగ్ అంటే మామూలుగా ఉండదు. ఆయన గతంలో ఎంత అద్భుతంగా చేశారో మనందరికీ తెలిసిందే. ఆయన అఖండ నుంచి వరుస హిట్లతో దూసుకుపోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే నందమూరి బాలయ్య ఇంత అద్భుతంగా సినిమాలు తీసుకొని పోవడానికి కారణం ఆయన వయసు పెరిగిపోవడం అని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఆయన ఇప్పుడే వయసులో మంచి సినిమాలు తీసుకుంటూ పోతే ప్రేక్షకులు ఆయన్ని మర్చిపోరు అని చెప్పుకోవాలి. గతంలో ఆయన సినిమాలు చూసినట్లయితే ఒక డైరెక్టర్ నమ్మి కథ కూడా వినకుండా ముందుకెళ్ళేవారు. ఇప్పుడు అలా కాదు, మొత్తం డైరెక్టర్ని మార్చేశారు. అందుకోసమే వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లు షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.